అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 75వ భాగం. జరిగిన కథ. యాక్సిడెంట్ జరిగి దీనస్థితిలో ఉన్న తన తండ్రిని చూసిన నేత్ర. ఇక మీదట అజయ్ ఫ్రెష్ అయి బయటకు వచ్చేసరికి జై గదిలోకి వచ్చాడు. అబ్బబ్బా, వాళ్ళేంట్రా చేపని తోమినట్టు అలా తోమేశారు, ఒళ్ళంతా మండిపోతుంది. మంగళ స్నానం అంటే ఇంత భయంకరంగా ఉంటుందనుకోలేదు. జై నవ్వుతూ అజయ్కి డ్రెస్ తీసిచ్చాడు. ఏంటిది? పంచే దోవతి. ఆ పంచే నా వల్ల కాదురా బాబు, పొరపాటునది ముందు ఊడిపోతే నేను సిగ్గుతో ఏ రైలు కిందో తలపెట్టుకొని చావాలి. కాసేపేరా, ఓ పంచెయ్, ప్యాంట్ వేసుకొని దాని మీద పంచె కట్టుకో. ఇదేదో బానే ఉందే, సరే ఇటివ్వు. కాసేపటికి అజయ్ రెడీ అయి వచ్చాడు. అక్కడ రాధికకి ఇక్కడ అజయ్కి ఒకే ముహూర్తం రావడంతో రాధిక దగ్గర రాధాకృష్ణ, అజయ్ దగ్గర నేత్రాజయ్ ఏర్పాట్లు చూసుకున్నారు. రాధికని పెళ్లికూతురి అలంకరణలో కూర్చోపెట్టి అందరితో అక్షింతలు వేయించారు. అక్కడ కార్యక్రమం మధ్యలో రాధాకృష్ణ అజయ్ దగ్గరికి, నేత్రాజయ్ రాధిక దగ్గరికి షిఫ్ట్ అయ్యారు. సంతోషంగా కార్యక్రమం ముగించారు. ముత్తైదువులందరూ వెళ్ళిన తర్వాత రిలాక్స్గా కూర్చున్నారు. ఇంతలో హాస్పిటల్ నుంచి జైకి కాల్ రావడంతో హాస్పిటల్కి బయలుదేరాడు. నేత్ర తన దగ్గరకు వచ్చి నిలబడి, నేను వస్తానండి. వద్దు నేత్ర, ఆయన కోలుకున్న తర్వాత నిన్ను తీసుకెళ్తానుగా. సరే అయితే ఆపరేషన్ అవగానే ఫోన్ చేసి చెప్పండి. అలాగే, నువ్వేం టెన్షన్ పడకు. జై అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేత్ర ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో రూప వచ్చి నేత్ర చేయి పట్టుకుంది. అక్క, నాన్న దగ్గరికి వెళ్దామన్నావు? వెళ్దాం రూప, కానీ ఇప్పుడు కాదు. నానే వచ్చి నిన్ను తీసుకెళ్తారు. అప్పటి వరకు ఏడవకుండా ఆడుకోవాలి, సరేనా? సరే అక్క. నీకు ఇక్కడ నచ్చిందా? చాలా బాగుందక్క, మా ఇంటికన్నా చాలా పెద్దిల్లు, కానీ ఇక్కడ ఆడుకోవడానికి ఎవ్వరూ లేరు. రాధ నేత్ర కోసం పాలు తీసుకొస్తూ రూప మాటలు వింది. నవ్వుతూ దగ్గరికి వచ్చి నేత్ర చేతికి పాల గ్లాస్ ఇచ్చి రూపని ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. కొన్ని రోజులాగు, నీతో ఆడుకోవడానికి ఒక్కరు కాదు ముగ్గురు బాబులొస్తారు. ఇప్పుడెక్కడున్నారు? మీ అక్క బొజ్జలో ఉన్నారు. బయటికి రాగానే ఆడుకుందువులే. అత్తమ్మ, మీరు కూడా ముగ్గురు అబ్బాయిలే అంటారేంటి? ఒక్కరైనా ఆడపిల్ల పుట్టాలని కోరుకోండి, లేదంటే మీ అబ్బాయి మళ్ళీ ఆడపిల్ల కోసం సతాయిస్తారు. అదేం కుదరదు, నాకు నా కొడుకులా ముద్దుగా ఉండే బుల్లి జయదేవులే కావాలి. ఆ తర్వాత నువ్వు వాడు ఎవరిని కంటారో మీ ఇష్టం. ఇప్పుడు మాత్రం అబ్బాయిలే. అత్తమ్మ, నా బంగారం కదూ, ఈసారికి ఇలా కానిచ్చేయి. నేత్ర నవ్వుతూ రూపావైపు చూసేసరికి విచిత్రంగా తన్నే చూస్తుంది.
రూపా, ఏంటి అలా చూస్తున్నావు? నీ బుజ్జి పొట్టలో ముగ్గురు పిల్లలు ఎలా ఉంటారక్కా? పాపం ఇరుగ్గా ఉండదు. ఇంత పెద్దిల్లుంది కదా, బయటికి వచ్చేయమని చెప్పు. రూప మాటలకి నేత్ర రాధా నవ్వుకున్నారు. ఇంతలో అజయ్ రాధిక అక్కడికి వచ్చారు. ఏంటమ్మా నవ్వుతున్నారు? రాధి నేత్ర పక్కనే కూర్చుంటూ అడిగింది. అజయ్ రాధమ్మ పక్కన సెటిల్ అయ్యాడు. ఏం లేదులే, పాపతో మాట్లాడుతున్నాం. మీ అలసట తీరిందా? ఏం అలసటో ఏంటో రాధమ్మ, చేపని బండకేసి తోమినట్టు తోమ పడేశారు, ఒళ్ళంతా మండుతుంది. మరీ ఇంత సుకుమారం అయితే ఎలారా? సుకుమారమా తోటకూర? అయినా ఇదేం స్నానం రాదమ్మా? మంగళ స్నానం అంటే అలాగే ఉంటుంది. జై తప్పించుకున్నాడు కానీ నువ్వు బుక్ అయిపోయావా జై? అదే కదా నా బాధ. వాడి పెళ్లి కూడా ఇలా జరుగుంటే ఎంత సందడి చేసేవాళ్ళమో కదా. నేత్ర వాళ్ళ పెళ్లి గుర్తు చేసుకుంటూ మౌనంగా ఉండిపోయింది. పెళ్ళి ఎంత గ్రాండ్గా జరిగింది అన్నది ముఖ్యం కాదా జై? పెళ్లి తర్వాత ఆ జంట ఎంత అన్యోన్యంగా ఉన్నారు అన్న దాని మీదే ఆ పెళ్లి బంధం నిలబడుతోంది. ఆ విషయంలో నా కొడుకు కోడలు 100కి 100 మార్కులు తెచ్చుకున్నారు. నిజమే రాదమ్మా. అత్తమ్మా, నిజం చెప్పండి, మీ అబ్బాయి పెళ్లి చూడలేకపోయాను అన్న బాధ మీకు లేదా? అస్సలు లేదు. మా నాన్న నా పెళ్లి అంగరంగ వైభవంగా చేశాడు. కానీ ఆ బంధం నిలబడిందా చెప్పు? పెళ్లి ఎలా జరిగినా సరే మీరిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ గౌరవించుకుంటూ అన్యోన్యంగా కలిసి జీవిస్తున్నారు చూడు, అదే పెళ్లికి నిజమైన అర్థం. మీ ఇద్దరిని అలా చూస్తుంటే మీ పెళ్లి నా కళ్ళెదురుగా జరగలేదు అన్న మాటే గుర్తురా తెలుసా? Thanks అత్తమ్మ. రాధ నవ్వుతూ నేత్రని పట్టుకుంది. మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి. తప్పకుండా అత్తమ్మ. రూపకి అక్కడ జరిగే డిస్కషన్ అర్థం కాక ఇద్దరి మొహాలు చూస్తూ కూర్చుంది. అజయ్ తన్ని గమనించాడు. రూపా, బోర్ కొడుతుందా? అవును కాదు అన్నట్టుగా తలూపింది తను. సరేరా, బయటికి వెళ్ళి ఆడుకుందాం. మీతోనా అంకుల్? రాధిక నవ్వుకుంటుంది. ఏయ్ అంకులేంటి, అజయ్ అని పిలువు. పెద్దవాళ్ళని పేరు పెట్టి పిలవకూడదని మా అమ్మ చెప్పింది. అబ్బా, ఇంకా పెళ్లి కూడా కాలేదు, అప్పుడే అంకుల్ని చేసేకే తల్లి. సరే, నువ్వు నేత్రకి చెల్లెలువు కాబట్టి నాకు చెల్లెలువే, అన్నయ్య అని పిలువు. సరే అన్నయ్య, గుడ్, రా ఆడుకుందాం. హాస్పిటల్లో ఆపరేషన్ పూర్తి కాగానే ఇంటికి చేరుకున్నాడు జై. నేత్ర ఆతృతగా దగ్గరకు వచ్చింది. ఏమైందండి, నాన్న ఎలా ఉన్నారు? ఆపరేషన్ సక్సెస్ అయింది. 6 నెలల్లో ఆయన పూర్తిగా నార్మల్ అవుతారు. నిజంగానా? నిజం నేత్ర, ఆయన ఇంకా స్పృహలోకి రాలేదు. రేపు నిన్ను రూపని హాస్పిటల్కి తీసుకెళ్తాలే. సరేనండి, ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చేద్దాం. నువ్వింకా తినలేదా? లేదు, ఇవాళ ఎందుకో మీ అందరితో కలిసి తినాలనిపించింది, అందుకే మీకోసం వెయిట్ చేస్తున్నా. నేత్ర, హెల్త్ విషయంలో నెగ్లెక్ట్గా ఉండొద్దని చెప్పానా? టైం 10 అయింది, ఈ టైంలో తింటే అరుగుతుందా? అసలే వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి కదా.
అబ్బా, ఒక్కరోజే కదండి. సరే, ఇంకోసారి ఇలా జరగకూడదు. జరగదులే, ఫ్రెష్ అయ్యి రండి. జై ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అందరూ తన కోసం ఎదురు చూస్తున్నారు. కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. జై బాగా అలసిపోవడంతో వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. నేత్ర తన్ని చూస్తూ కూర్చుంది. వాళ్ళ పెళ్లికి ముందు జరిగిన ఒక సంఘటన గుర్తొచ్చింది తనకి. ఆ రోజు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉండడంతో ఆఫీస్ అవర్స్ అయిపోయిన తర్వాత ఇద్దరూ ఆఫీస్లోనే ఉండిపోయారు. నేత్ర ఫైల్స్ చూస్తూ తనకి తెలియకుండానే నిద్రపోయింది. జై సిస్టంలో ఫైల్స్ కాపీ చేస్తూ నేత్రని గమనించాడు. నిద్రపోతూ కనిపించింది. నవ్వుకుంటూ పైకి లేచి తన దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. టేబుల్ మీద తల ఆంచి నిద్రపోతుంటే చాలా ముద్దుగా అనిపించి తన్నే చూస్తూ కూర్చున్నాడు. అప్పటికే జై తనతో ఒక రాత్రి గడపమని అడగడం, నేత్ర క్లాస్ తీసుకోవడం, జై సరసాలకి అడ్డుకట్ట వేస్తూనే తన పని తాను చేసుకోవడం నేత్రకి బాగా అలవాటైంది. రాక్షసి, ఎన్ని తిప్పలు పెడుతున్నావే నన్ను! 8 ఏళ్లుగా హచ్చికుక్క పిల్లలా నీ వెనకాలే తిరుగుతున్నా కన్నెత్తి కూడా చూడవేంటే? నేను అందరమ్మాయిలతో ఇలాగే ఉంటానని నువ్వు ఫిక్స్ అయిపోయావు. అది అబద్ధం. నేను నీతో మాత్రమే ఇంత ఫ్రీగా క్లోజ్గా ఉండగలను. అది నీకు అర్థం కాదు. ఒక రాత్రి గడపమని అడిగితే ఎంత గొడవ చేసావు? నా దృష్టిలో ఒక రాత్రంటే ఒక జీవితం. ఈ విషయం నీకు ఎప్పటికి అర్థమవుతుంది? జై మనసులోనే అనుకుంటూ నవ్వుకుంటున్నాడు. నేత్ర కళ్ళు తెరిచేసరికి జై చెయ్యి తన తల మీద ఉంది. కంగారుగా పైకి లేచి సర్దుకుని కూర్చుంది. ఏం చేస్తున్నారు సార్? ఏం లేదు, నువ్వు అలా నిద్రపోతుంటే చాలా క్యూట్గా ఉన్నావు, అందుకే దగ్గర నుంచి చూద్దామని. మీకు ఎన్నిసార్లు చెప్పిన అర్థం కదా? హలో మిస్ నేత్ర, దేవుడు కళ్ళిచ్చింది అందాన్ని ఆస్వాదించడానికే. నిన్ను ముట్టుకోవద్దని చెప్పే రైట్ నీకుంది, కానీ చూడొద్దని చెప్పే రైట్ నీకు లేదు. ఎందుకుండదు? అయినా నా మీద మీ యజమాయిషి ఏంటి? మీరు కేవలం నా బాస్ మాత్రమే, అంతకు మించి లిమిట్స్ క్రాస్ చేస్తే బాగుండదు చెప్తున్నా. ఫూ, ఇప్పుడు క్లాస్ తీసుకోకు, నాకు అస్సలు ఓపిక లేదు. మీరు నా జోలికి రాకుండా ఉండండి, అప్పుడు నేను ఇలా చెప్పాల్సిన అవసరం ఉండదుగా. సరే, రేపు ఆఫీస్ సెలవే కదా, నువ్వు ఫ్రీయేనా? లేదు, మా అత్త నా కోసం బండెడు బట్టలు, గిన్నెలు, ఇంటి చాకరీ రెడీగా ఉంచింది. ఏ వచ్చి హెల్ప్ చేస్తారా? కనిపించవు కానీ వెటకారం ఎక్కువే నీకు. మరి లేకపోతే ఏంటి సార్, సెలవైతే నేను ఏదో ఒకటి చేసుకుంటాను, మీరెందుకు అడగాలి? ఏం లేదు, ఊరికే ఒక్కడికే బోర్ కొడుతోంది, అలా లాంగ్ డ్రైవ్కి వస్తావేమోనని. నేత్ర కోపంగా చూస్తూ పైకి లేచి నిలబడింది. అసలు మీరు ఆపు, నువ్వు రావని కూడా తెలిసి అడుగుతున్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి. బాగా అనుకోండి. ఇక వెళ్దామా సార్? ఏంటి డ్రైవ్కి వెళ్దామా? నైట్ టైం చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది, కమ్. నేత్ర చేయి పట్టుకోబోతే వెనక్కి జరిగింది. హలో సార్, నేను వెళ్దామన్నది డ్రైవ్కి కాదు. మరి మీరు మీ ఇంటికి, నేను మా ఇంటికి. వర్క్ అయిపోయింది కదా. ఓ ఇంటికా, నేను ఇంకా డ్రైవ్కేమో అనుకున్నా. దానికి ఇంకెవరినైనా చూసుకోండి. బుద్ధిగా పెళ్లి చేసుకుంటే ఇలాంటి ఆలోచనలు రావు కదా, ఎందుకు మా ప్రాణాలు తీస్తారు? పెళ్ళా? దానికి ఇంకా చాలా టైం ఉందిలే.
ఈలోపు ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం అవుతాయో. సీ నేత్ర, ఈ జయదేవ్తో బెడ్ షేర్ చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి. నాకు అంత అదృష్టం వద్దులేండి, రండి వెళ్దాం. ఇంటికేగా. జై వైపు ఒక లుక్ ఇచ్చింది. ఓకే ఓకే, నువ్వు మీ ఇంటికి, నేను మా ఇంటికి, అంతే కదా? సరే పద. ఆ సంఘటన గుర్తు రావడంతో తనలో తానే నవ్వుకుంటోంది నేత్ర. అలికిడికి జైకి మెలకువ వచ్చింది. నేత్ర, ఇంకా నిద్రపోలేదా? నిద్ర రావడం లేదండి. ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తుందా? అసలే లేటుగా తిన్నావు. అదేం లేదు, మిమ్మల్ని చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. నన్ను లైఫ్ లాంగ్ చూసుకోవచ్చు కానీ నిద్రపో. ఈ టైంలో ఎక్కువసేపు మెలకువగా ఉండకూడదు, పడుకోయిక. నేత్ర తలని గుండెలకు హత్తుకొని వెన్ను నిమురుతూ ఉంటే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. జై కూడా కళ్ళు మూసుకున్నాడు. ప్రియమైన శత్రువు 75వ భాగం సమాప్తం.